అసలు తల్లిదండ్రుల యొక్క అవిధేయులుగా పిల్లలు తయారవడానికి కారణం ఎవరు? తల్లిదండ్రుల యొక్క అవిధేయతకు సంతానం పాడైపోవడానికి మొట్టమొదటి కారణం ఎవరు తెలుసా? స్వతహాగా తల్లిదండ్రులు. ఎందుకని దైవప్రవక్త muhammad saw తెలియజేశారు, ఒక సంతానానికి స్త్రీ అయినా పురుషుడైనా కుమారులైనా కుమార్తెలైనా వారికి మంచి మొట్టమొదటి బడి ఏది అంటే తల్లి యొక్క ఒడి. దైవప్రవక్త వారి హదీస్. అంటే వారు ఇంట్లో ఏం నేర్చుకుంటారో అలాగే తయారవుతారు. తల్లిదండ్రులకు అవిధేయత గురవుతున్నారు సంతానము తల్లిదండ్రుల యొక్క మాట వినటం లేదు అంటే అన్నిటికంటే మొట్టమొదటి కారణము స్వతహాగా తల్లిదండ్రులు. పిల్లలు పాడైపోతున్నారు అంటే అందులో 50% తల్లిదండ్రుల యొక్క పాత్ర ఉంది. ఎందుకని? అందరూ కూడా నా కుమారుడికి మంచి బట్టలు వేయాలి, మంచి పౌష్టిక ఆహారం తినిపించాలి, అన్ని సౌకర్యాలు అందాలనుకుంటాం. కానీ ఎప్పుడైనా మనము మన పిల్లలు షరియత్ ప్రకారం ఉండాలి అని ఆలోచించామా? మన పిల్లలకి మన భయం కంటే ఎక్కువ Allah భయం పెట్టాలి అని ఆలోచించామా? మన పిల్లలు నాకు వ్యతిరేకంగా వెళ్ళినా పర్వాలేదు కానీ quran కి హదీస్కి వ్యతిరేకంగా వెళ్ళకూడదు అని ఆలోచించామా? ఆలోచించలేదు. స్వతహాగా మనమే పాడు చేసేస్తున్నాం వాళ్ళని. 7 సంవత్సరాలు అయితే నమాజ్ అలవాటు చేయమన్నారు దైవప్రవక్త వారు. మన పిల్లలకి 17 సంవత్సరాలు వచ్చినా నమాజ్ అలవాటు అవ్వదు. ఏంటంటే చిన్నపిల్లలు కదండి, చేస్తారులే. మొక్కై వంగనది మానై వంగున అని తెలుగులో ఒక సామెత ఉంది. చిన్న పిల్లలు అప్పుడే మీరు అలవాటు చేయలేదు మంచి పనులు, పెద్ద అయిన తర్వాత ఎందుకు చేస్తారు? సమాజంలో చూస్తున్నాము, చిన్నపిల్లలంటే వారు ఏం చేసినా చెల్లుతుంది, కనీసం ఒక్క మాట కూడా అన్నారు వాళ్ళ పిల్లలు. పెద్ద అయిన తర్వాత ఏడుస్తా కూర్చుంటారు, నా పిల్లలు నా మాట వినటం లేదండి. ఎందుకు వింటారు? చిన్నప్పటి నుంచి నేర్పిస్తే కదా వినడానికి. మొట్టమొదటి కారణం తల్లిదండ్రులు స్వతహాగా వారే బాధ్యులు, వారి పిల్లలు అవిధేయులుగా తయారయ్యారు అంటే. రెండవ కారణం అదేమిటి? పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి మంచి విషయాలు తర్బియత్ నేర్పించాలని ఉంటుంది, ఎలా నేర్పించాలో తెలియదు. ఉదాహరణకి ఇంట్లో మనము ఫజర్ నమాజ్కి లేవము, మన పిల్లల్ని 5 పూటలు నమాజ్ చేయమని ఆజ్ఞాపిస్తాం, అవుతుందా? అవదు. మనము టీవీ చూస్తూ ఉంటాము, అజా వస్తూ ఉంటుంది, పిల్లల్ని నమాజ్కి వెళ్ళమంటాం, వెళ్తారా? మనం మొబైల్లో గేమ్ ఆడుకుంటూ ఉంటాము, పిల్లల్ని మొబైల్లో గేమ్ పట్టుకోవద్దంటాము, కుదురుతుందా? మనము సరైన విధానంగా లేకపోతే వారు మనల్ని అనుసరిస్తారు. లేదు, కొంతమంది దగ్గర ఇవన్నీ చేయటం లేదు, కానీ సంస్కరించే విధానం ఉండదు. ఏదైనా చిన్న తప్పు చేశారు, గొడ్డును బాదినట్టు బాధేస్తూ ఉంటారు. అల్లాహు అక్బర్. ఎలా కొడతారు అంటే అది చూస్తే నిజంగా ఇలా కొడతారా పిల్లల్ని అన్నట్టు అనిపిస్తుంది. ఏంటంటే వాడు అంతేనండి చేస్తుంటాడు. అనస్ బిన్ మాలిక్ రజల్లాహు వారు తెలియజేస్తున్నారు, నేను దయప్రవక్త దగ్గర 10 సంవత్సరాలు సేవ చేశాను, ఒక్కరోజు కూడా ఒక్కసారి కూడా ఉఫ్ అన్న మాట చెప్పలేదు దైవప్రవక్త వారు, ఒక్కసారి కూడా అనలేదు. అక్కడ చెప్పేవారు దైవప్రవక్త, వినేవారు అనస్ బిన్ మాలిక్. ఇప్పుడు మనం దైవప్రవక్తలా చెప్పలేము, మన పిల్లలు సహాబాలా ఉండలేరు. చిన్న చిన్న తప్పులు జరుగుతాయి, వద్దన్న తప్పు చేస్తూ ఉంటారు. అప్పుడు ఎలా దండించాలి? కొట్టే అనుమతి ఉంది, నమాజ్కి వెళ్ళకపోయినా కొట్టే అనుమతి ఉంది. ఆ కొట్టడంలో వారు సంస్కరించబడాలి, ఆ కొట్టడంలో Allah యొక్క భయం రావాలి. ఆ కొట్టడం ద్వారా వారు మనకి వ్యతిరేకులుగా తిరస్కారుల్లా తయారవ్వకూడదు. కాబట్టి సంస్కరించే విధానం తెలియకపోయినా మీరు మంచి విషయాలు చెప్దామనుకున్నా అది వాళ్ళకి రాదు. రెండో విషయం. మూడో విషయము చాలా ముఖ్యమైనది. ఇంట్లో సంతానం ఉన్నారు. నాకు నా పెద్ద కొడుకు అంటే చాలా ఇష్టం అండి తండ్రి, లేదా నా ప్రాణం నా పెద్ద కూతురు. తల్లి ఏమంటది? నాకు నా చిన్న కొడుకు అంటే ప్రాణం, నేను చెప్పిన ప్రతి మాట వింటాడు, నాకు నా చిన్న కూతురు అంటే ప్రాణం. ఏంటిది? ఇంట్లో నలుగురు ఉంటే ఒకళ్ళు వాళ్ళకి ఒకళ్ళు, ఇదేమన్నా ఓట్లా ఎవరిష్టం వచ్చిన పార్టీకి వాళ్ళు వేసుకోవడానికి? దీనివల్ల ఏమవుతుంది? వేరే వారిలో నా సొంత తండ్రే నన్ను ప్రేమగా చూడట్లేదు, నాకంటే చిన్నవాడు వాడిని చూస్తున్నాడు, లేదా నాకంటే పెద్దది కాబట్టి మా అక్కకే ప్రాధాన్యత ఇస్తున్నాడు, మా అన్నయ్యకే ప్రాధాన్యత ఇస్తున్నారు. మీరే మీ సంతానం పట్ల రెండు విధాలుగా ఆలోచిస్తే వారి మనస్సుల్లో మీ గురించి మంచి ఆలోచన ఉంటుందా? ఉండే అవకాశమే లేదు. వారు మిమ్మల్ని ఎప్పుడు చూసినా చాలా కోపంగా, వ్యతిరేకంగా, తిరస్కారంగా చూస్తూ ఉంటారు. ఒకవేళ ఇదే జరిగితే మీరు ఆశలు వదులుకోండి. ఎవరినైతే మీరు ప్రేమించలేదో పెద్దయిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని ప్రేమించరు, మీ యొక్క హక్కులని ఇవ్వరు. సమాజం చూస్తుంటాము, పండగ వస్తూ ఉంది, ఒకళ్ళకేమో 5,000 పెట్టి బట్టలు, ఇంకొకళ్ళకి 500 పెట్టి బట్టలు. ఏంటంటే వాడు మగవాడు కదా, పిల్లవాడు కదా, మగపిల్లోడు బయట తిరుగుతూ ఉంటాడు అంతే. ఆడపిల్లలకి రంజాన్ బట్టలు ఉన్నాయి కదా అవే వేసేసుకోండి. పూర్తిగా అన్యాయం ఇది. దైవప్రవక్త వారు వారించారు, ఇంట్లో మీరు పిల్లల మధ్య న్యాయంగా వ్యవహరించండి, లేదు అంటే వారు మీకు పూర్తిగా తిరస్కారులా తయారైపోతారు. కాబట్టి ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. నాలుగవది ముఖ్యమైన విషయం అదేమిటి? పిల్లలు ఎప్పుడైతే మాట వినరో తల్లిదండ్రులు ఏం చేస్తారో తెలుసా? వెంటనే శపిస్తారు. ఏమంటారు? కుమారుడు మాట వినలేదు, నువ్వు ఇలాగే ఉన్నావనుకో తర్వాత రోడ్ల మీద తిరగాల్సిందే, లేదు నువ్వు ఇలాగే ఉన్నావనుకో ఎందుకు పనికి రాకుండా పోతావు. కుమార్తె ఏదైనా చేసింది, నువ్వు ఇలాంటి పనులే చేస్తా ఉండు, అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళావంటే 2 నెలల కంటే ఎక్కువ ఉండవు, వచ్చేస్తావు. దయప్రవక్త వారైతే వారించారు, పగలు మరియు రాత్రి ఈ రెండిటిలో ఏదో ఒక ఘడియ ఉంటుంది. అప్పుడు మనము చేసేటటువంటి దువా అయినా బద్దువా అయినా, ప్రార్థన అయినా శాపమైన Allah స్వీకరించేస్తాడు. అది స్వీకరించేశాడు అంటే వారు అలాగే తయారవుతారు. మనం చూస్తూ ఉంటాము, ఎవరైనా వెళ్తారు అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి 2-3 నెలల కంటే ఎక్కువ ఉండరు, వచ్చేస్తారు. వారు ఎక్కడ ఎన్నిసార్లు పెళ్లి చేసినా అదే జరుగుతూ ఉంటుంది.
కుమారుడు ఉంటాడు, ఏ వ్యాపారం చేసినా నష్టం వస్తూనే ఉంటుంది. ఎందుకు? తెలిసి తెలియని కారణంగా స్వతహాగా సొంత తల్లిదండ్రులే శపించారు. అల్లాహు అక్బర్. జాబిర్ బిన్ అబ్దుల్లా రజియల్లాహు వారి కథనం, దైవప్రవక్త వారి హదీస్, అబూ దావూద్ యొక్క హదీస్. దైవప్రవక్త వారు అన్నారు, లా తదుఊ అలా అన్ఫుసికుం వలా తదుఊ అలా ఔలాదికుం వలా తదుఊ అలా హద్మికుం వలా తదుఊ అలా అమ్వాలికుం. అల్లాహు అక్బర్. చూడండి, దైవప్రవక్త వారు వారించారు నాలుగు విషయాలు. ఒకటి, మిమ్మల్ని మీరు శపించుకోమాకండి. అల్లాహు అక్బర్. మనల్ని మనం కూడా శపించుకోకూడదు. నేను ఇలాగే ఉండిపోతాను, నేను ఇంకా పైకి రాను, నాలో ఈ చెడు పోదు, ఇలా మనల్ని మనం శపించుకోకూడదు. రెండో విషయము, మీరు మీ సంతానాన్ని కూడా శపించమాకండి. మూడు, మీరు మీ యొక్క బానిసల్ని కూడా శపించమాకండి. నాలుగు, మీరు మీ యొక్క సంపదని కూడా శపించమాకండి. అల్లాహు అక్బర్. ఈ నాలుగు విషయాల్ని శపించడం గురించి వారించారు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మరి మనం ఇవన్నీ అనుసరిస్తున్నామా, ఫాలో అవుతున్నామా? ఒక్కసారి పరిశీలన చేయండి. ఇవన్నీ లేని కారణంగా ఏమవుతుంది? సమాజంలో రోజు రోజుకి పెరిగిపోతున్నారు అవిధేయులైన సంతానం. ప్రతి ఒక్కరూ మౌల్ సాబ్ మా పిల్లలు మాట వినటం లేదండి, ఏదైనా ఒక మంచి వీడియో ఉంటే పంపించండి, మీ వీడియో చూడగానే మారిపోవాలి. అవుతుందా? ఇలా ఏమైనా అవుతుందా? ఇదేమైనా స్విచ్ చేయగానే లైట్ వెలిగినట్టు ఒక వీడియో చూడగానే అందరూ మారిపోతారా? అయ్యే అవకాశమే లేదు. ఎందుకంటే మనము ఏదైతే చిన్నప్పటి నుంచి వారికి తరిబేతు సంస్కరించుకుంటూ వస్తామో పెద్దయిన తర్వాత వాళ్ళు అలాగే అవుతారు. వాళ్ళ తక్దీర్లో ఏదైతే ఉందో అది వేరు. ఆ తక్దీర్ అనేది వాళ్ళ మీద గాలి పై చేయి సాధించడం అనేది. కానీ ఎక్కువ శాతము మనం చేసేటువంటి పనుల కారణంగానే వారు ఇలా తయారవుతారు.